డిపాజిట్ వాళ్ళు మాత్రమే పాడాలి, వేరే వాళ్ళు ఎవరు మాత్రం పాడితే ఎవరు మాత్రం వాచ్
డిపాజిట్ కట్టిన వాళ్ళు మాత్రమే పాడాలి. N Balaji, S Naga, C Prashanth Kumar, C Surendra, P Pradeep Kumar, A Rajesh, C Sheikh, K Naresh. ఎనిమిది మంది మాత్రమే కట్టిన డిపాజిట్.
వాళ్ళు మాత్రం పాడాలి.
ఎవరు పాడరు? బహిరంగ వేలం అయిన తర్వాత వెంటనే అమౌంట్ కూడా కట్టేసేయాలి. ఎవరైతే పాడుకుంటారో పాట వాళ్ళు కట్టేసేయాలి.
అదే అదే రికార్డ్ పో ముందు.
భక్తులు మామూలు రెగ్యులర్ ఉండేటివి.
ఉండు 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 ఉండు.
వెంకటేశ్వర గుడి ఏటీఎం దగ్గర నుంచి శివాలయం గేట్ వరకు.
సెంటర్ ఉండాలా వాండు బాబా
నుంచి ఇట్లా ఈశ్వరుని గుడి వరకు, ఈశ్వరుని గుడి గేట్ వరకు, అలాగే ఈ పక్క మారెం గుడి వరకు, మారెం గుడి బ్యాక్ సైడ్ అమ్మవారి ద్వారం ఉన్నది చూడండి, అక్కడ వరకే.
ప్రజలందరికీ మరియు అన్ని పార్టీ పెద్దలకి ఒక ఎక్స్ చైర్మన్గా నా ఒక చిన్న విన్నపం చేస్తానా. ఏమంటే గతంలో మూడు సంవత్సరాలు గంగమ్మ జాతర జరిగినప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఉన్నా ఏ కులాల వాళ్ళు ఉన్నా కూడా గేటుకి అందరినీ అర్హులుగా గుర్తించినాము. మనము పార్టీ మీద లేక మీద పార్టీ మీద పోటీతోనో లేదా వ్యక్తుల మీద పోటీతో కానీ మీరు గేటు పాడితే ఆ కష్టాన్ని ఏడో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్న అంగడిలో బాధలు పడతారు. మూడు సంవత్సరాలు వాళ్ళు సంతోషంగా PALAMANER నుంచి మంచి ఆదాయాన్ని సంపాదించుకొని పోయినారు. కనుక మీరు కూడా మనమందరూ కూడా ఈ మన మన పార్టీలు ఏమైనా ఉంటే రాజకీయంగా కొట్టాడుకోవాలి, కానీ ఇక్కడ కానీ గొడవ పెట్టుకొని మనం ఏమన్నా ఎక్కువ పాడేస్తే పోటాపోటీకి పోయి పాడితే ఆ కష్టాన్ని మొత్తం ఆ తోపులో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచో ఊరు బయట నుంచి వచ్చి ఇక్కడ బతకడానికి వస్తారు. వాళ్ళు బాధపడితే మనము మన సుఖం కోసం వాళ్ళు బాధపెట్టడం పద్ధతి కాదు. కాబట్టి మీరే సహృదయంతో ఎంత గంగమ్మకి వేలము ఆదాయము రావాలా అట్లా అని చెప్పి బయట నుంచి వచ్చిన భక్తులు కూడా వాళ్ళు సంతోషంగా ఇక్కడ అంగులు పెట్టుకున్న వాళ్ళు సంతోషంగా పోవాలని దయచేసి అందరికీ నమస్కరించి కోరుకుంటున్నా.
అలాగే రావాలా.
పార్టీలు ఏమీ లేవు. ఎందుకంటే ఎవరు ఏలం పాడినా కూడా అమ్మవారికి ఇచ్చేదే, ఎవరేమి ఇంటికి ఎత్తుకొని పోరు. ఎందుకంటే గతంలో కూడా పోటాపోటీగా వాళ్ళు కూడా చేయని వాళ్ళే, ఈరోజు వచ్చేసి కొత్తగా చేయలేదు. ఈరోజు ఎవరు కూడా అంత సాహసం కూడా చేయరు, ఎందుకంటే సాధారణంగా జరుగుతుంది.
సైలెంట్ ఉండండి.
అదే చేతులు
లేదు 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 బా. పాడుకుంటే పాడుకోండి, లేదు లేదు
చైనా జరుకు చైనా.
అదే ప్రదీప్ గారి పాట లక్ష రెండు వేలు,
ఒక లక్ష రెండు వేలు ప్రదీప్ గారి పాట.
లక్ష పదివేలు రాజేష్ గారి పాట, సేటు గారి పాట లక్ష పదహైదు.
ఏడ్రా సుబ్బ నాదే
ఉండీలేనా ఉండీలేనా
నాగా ఇరవై. అది
తోపు నాగా గారి పాట ఇరవై వేలు, లక్ష ఇరవై వేలు. సురేంద్ర గారి పాట లక్ష ముప్పై వేలు. శ్యామ్ గారి పాట లక్ష నలభై వేలు.
చైనా పైకి లే చైనా.
శ్యామ్ గారి పాట లక్ష నలభై వేలు. లక్ష ఎనభై. రాజేష్ గారి పాట లక్ష యాభై వేలు.
నా కొంచెం వెనక్కి రానా.
ఒక లక్ష యాభై వేలు రాజేష్ గారి పాట.
బాలాజీ గారి పాట లక్ష యాభై ఐదు వేలు, లక్ష యాభై ఐదు వేలు.
బాలాజీ గారి పాట లక్ష
నాగా గారి పాట లక్ష డెబ్బై,
ఒక లక్ష డెబ్బై వేలు నాగా గారి పాట. ఒక లక్ష డెబ్బై వేలు నాగా గారి పాట. ఒకటోసారి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. ఏ ఉండియా డబ్బు డబ్బు కాదు, ఒక లక్ష డెబ్బై ఒక వేలు
ఒక లక్ష డెబ్బై ఒక వెయ్యి.
బాలాజీ గారి పాట. ఒక లక్ష డెబ్బై ఒక
ఐదు వేలు నరేష్ గారి పాట.
రెండు లక్షల ఇరవై ఐదు వేలు నరేష్ పాట ఒకటోసారి. రెండు లక్షల ఇరవై ఆరు వేలు బాలాజీ పాట ఒకటోసారి.
రెండు లక్షల ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు.
రెండు లక్షల ఇరవై ఏడు వేలు నాగగారి పాట.
రెండు పద్దెనిమిది రెండు పద్దెనిమిది రాజేష్.
రెండు లక్షల పద్దెనిమిది వేలు. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
రాజేష్.
రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి రాజేష్.
ఉండు, ఒకటోసారి అని చెప్పద్దు, పాడిని ఉండు. ఎంత పాడితే అంత మనకి ఆదాయం.
చెప్తేనే కదా ఊపు వచ్చేది, అది ఊపు వచ్చేది అప్పుడే. ఒకటోసారి అని మూడోసారి అనలేదు. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట ఒకటోసారి. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట రెండోసారి.
ఉండు బా. బా పాడే వాళ్ళు పాడుకోవచ్చు.
పాట రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ
నాగా గారు, నాగా గారు ఎక్కడున్నా? రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై తొమ్మిది. రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు బాలాజీ పాట రెండోసారి.
రెండు లక్షల ఇరవై తొమ్మిది
వదిలేస్తున్నాం
నాగా గారు.
వదిలేస్తున్నాం రాజేష్, వదిలేస్తున్నాం.
నాగా గారు రెండు లక్షల రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు నాగా గారు.
ఇరవై తొమ్మిది వేలు.
నాగా
ఆ ఒకసారి అలా పిల్లలు అన్నిసార్లు పిల్లకూడదు, అట్లా పిల్లకూడదు. ఒకసారి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు పాడే వాళ్ళు పాడుకోవచ్చు బా, వదిలేస్తున్నాం. చెప్పు.
ఏ చెప్పు, కొంచెం పాడు. అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈ గంగమ్మ గుడి తోపుని వేలంపాట అయితే వేయడం జరిగింది. అందులో భాగంగా గతంలో కంటే కూడా తక్కువ తక్కువ ధరకు వేలం పాడుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారము రేట్లు పెంచి అంగళ్ళ వాళ్ళ మీద, బయటూరు నుంచి వచ్చే వాళ్ళ మీద, సేలం, తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే వాళ్ళ మీద బాధలు బాధలు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం, ఇక్కడ రేట్ ఎక్కువ కట్టడం, ఇట్లాంటివి లేకుండా తక్కువ ధరకే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలకి మనం గేట్ ఇవ్వడం జరిగింది. దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు మన బయట నుంచి వచ్చే వ్యాపారస్తుల్ని బాగా ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
గతంలో రెండు రెండు లక్షల తొంభై వేలు ఒకసారి పోయింది, మూడు లక్షల నలభై మూడు ఒకసారి పోయింది. ఎందుకంటే వర్షాలు కూడా ఈ సాయంకాలం అయితే వర్షాలు పడుతున్నాయి, వ్యాపారస్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. దానివల్ల అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు గేట్ ని తక్కువ వేలానికి ఇవ్వడం జరిగింది. అందువల్ల దయచేసి గేట్ ఎత్తుకున్న వాళ్ళు వ్యాపారస్తుల మీద భారం పెట్టకండి. ఇదే మా కమిటీ తరఫున మా కోరిక.
లాస్ట్ టైం లక్ష యాభై వేలే కదా సార్.
లక్ష యాభై వేలు ఎండోమెంట్ తరఫున అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అప్పుడు వాళ్ళు ఏదో చేసినారు, అదైతే మనకు ఐడియా లేదు.
ఇంకో ఇంకో విషయం, మేము వచ్చి గేట్లు ఉండవు, గేట్ రేట్లు తగ్గించినావు, అమ్మే వాళ్ళు కూడా తగ్గించమని చెప్పు.
షాపుల పైన ఏది
గేట్
ఏది
ఇప్పుడు గేట్లు తగ్గించినారు, అమ్మే వాళ్ళు ఉంటారు, అమ్మే వాళ్ళు కూడా రేట్ తగ్గించమని.
అలాగే గేట్ దారులు వ్యాపారస్తులతో మాట్లాడి, ఎందుకంటే ఇక్కడ రేటు వీళ్ళు గేట్ ఎక్కువ పెట్టే కొందుకే వాళ్ళు అక్కడ వచ్చే వ్యాపార వచ్చే భక్తుల దగ్గర రేట్లు ఎక్కువగా వసూలు చేయడం జరుగుతుంది. ఈసారి గేట్ తక్కువగా పోయింది కాబట్టి అక్కడ ఉండే భక్తులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని కూడా రేట్లు తగ్గియాలనేసి మన గేట్ ఎత్తిన గేటుదారులకి మనం కోరుకుంటున్నాం కమిటీ తరఫున. బాలాజీని పిలి.
నరేష్.